నన్ను నమ్ము, నీకు చూపిస్తాను. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను తిరుపతి నుంచి తిరుమలకైతే వెళ్తున్నానండి. మీకు తిరుమల అనేది ఇప్పుడైతే ఎలా ఉందో చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కూడా మనం వెళ్ళడానికి ముందున్న చెక్ పోస్ట్ అండి. ఇక్కడైతే బండిలన్నీ చెక్ చేసి బ్యాగులు అన్ని చెక్ చేస్తారండి. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. అలాగే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం హెల్మెట్ అయితే తీసుకెళ్ళాలండి. చూస్తున్నారు కదండి, హెల్మెట్ లేనిదే మనకు అలౌడ్ అయితే ఉండదు. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా హెల్మెట్ని అయితే తీసుకెళ్ళండి. అలాగే మనం బయలుదేరదామండి. మనం లోపలైతే బైక్ని అయితే చెక్ చేయించుకొని మన బ్యాగ్ని చెక్ చేసుకొని మరి లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఫుల్ ఇక్కడైతే కార్స్ అలాగే వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. కొండ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. చాలా అంటే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి. మరి మనం వెళ్ళి చూద్దామండి. ఇప్పుడు మన చెకింగ్ అయితే అయిపోయిందండి. బైక్ అలాగే బ్యాగు ఇవన్నీ చెక్ చేసేసారు. మనం అయితే ఇప్పుడు పైకి అయితే వెళ్ళిపోవచ్చండి. మరి లోపలికి వెళ్ళి పైకి అయితే వెళ్ళిపోదాం పదండి. చూడండి, మనం అయితే ఇప్పుడు అక్కడనైతే చెక్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ కొండ పైకి అయితే వెళ్ళిపోవచ్చండి. క్లైమేట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి ఇప్పుడు. మరి పైకి లేచి చూద్దాం పదండి. మనం కొండపల్లికి వెళ్ళే రూట్లో అయితే మనకు మొదటగా వినాయక స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇది వినాయక స్వామి ఆలయము. ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ నుంచి అయితే స్వామిని దర్శించుకుని అయితే బయలుదేరుతారండి. మనము తిరుమలకి వెళ్ళే మధ్యలో అయితే ఒక లొకేషన్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి. మరి మనం అక్కడికైతే వెళ్ళి చూద్దాం రండి. మనం ఇక్కడ నుంచి చూసినప్పుడైతే తిరుపతిలో ఉన్న ఎస్వి జూ పార్క్ అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా జూ పార్క్ ఏరియా అండి. చూడండి, ఇదంతా కూడా జూ పార్క్ ఏరియా. మాకు చాలా హైట్ లో ఉండటం ఇక్కడ నుంచి అయితే జంతువులు అయితే కనబట్టలేదు, కానీ ఇదంతా జూ పార్క్ ఉండే ఏరియా అండి. ఇక్కడైతే లైన్స్ అయితే ఉంటాయి ఈ ఏరియాలో. ఇదంతా కూడా తిరుపతి అండి. చాలా అంటే చాలా పెద్ద ఏరియా అయితే అయిపోతుందండి ఉన్న ఉండంగా తిరుపతి అనేది. ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ అనేది ఎంత బాగుందో. ఇక్కడ నుంచి అయితే మనకి సుమారుగా ఇంకా ఒక పదహైదు కిలోమీటర్లు అయితే కొండ అయితే పైకి ఎక్కాలండి. మరి మనం పైకి వెళ్ళేసి చూద్దాం పదండి ఎలా ఉంటుందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం కొండపైకి వెళ్ళేటప్పుడు కూర్చోవడానికి చాలా ఏరియాలు అయితే ఖాళీగా ఉంటాయండి. చూడండి, ఇలాంటి మరి ఎన్నో ఎన్నో కట్టించున్నారండి. అంటే కొండపైకి వెళ్ళేటప్పుడు ఇక్కడ కూర్చొని అయితే విశ్రాంతి తీసుకుని వెళ్ళడానికి. అలాగే నేను కొండపైకి వచ్చేటప్పుడు ఒకటైతే గమనించానండి. మనం చెక్ పోస్ట్ దగ్గర అయితే హెల్మెట్లు అయితే చూపించి వాళ్ళని అయితే లోపలికి అయితే వస్తున్నాం, కానీ ఎవరే కానీ ఈ రోడ్డు పైన వచ్చేటప్పుడు అయితే హెల్మెట్లు అయితే పెట్టుకోవట్లేదండి. ఈ హెల్మెట్ ని తీసి డైరెక్ట్ బండికి అయితే తగిలించి వచ్చేస్తున్నారండి. అలా చేయడం వల్ల మనకే ప్రమాదం అండి. వాళ్ళైతే మనల్ని హెల్మెట్ చేసుకొని వెళ్ళాలని, సేఫ్ గా వెళ్ళాలని వాళ్ళైతే అదే పనిగా చెకింగ్ కూడా చేస్తున్నారు. కానీ మనం హెల్మెట్ లేకుండా రావడం వల్ల చాలా ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉందండి. ఇక్కడ కార్లు కానీ బస్సులు కానీ చాలా వేగంతో వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఎవరైనా వచ్చినప్పుడు తిరుమలకి హెల్మెట్ వేసుకుని పైకి ఎక్కాలి. అలాగే దిగేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకుని అయితే దిగాలండి. చాలా మంది వాటిని అయితే నెగ్లెక్ట్ చేస్తూ బండికి అయితే పెట్టేసి వెళ్తూ ఉన్నారు. మనం అయితే ఇప్పుడు మాక్సిమం కొండపైకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదండి, ఆ స్వామివారి సుప్రభాతం అనేది వినిపిస్తుంది, ఓం నమో వెంకటేశాయ అని. మనం కొండపైకి వచ్చామా లేదో మన మనసు అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా వస్తుంటుందండి. ఎన్నిసార్లు కొండపైకి వచ్చినా కానీ ప్రతిరోజు ప్రత్యేకంగా ఉంటుంది, కానీ ఎన్నోసార్లు వచ్చామనే ఫీలింగ్ అయితే కలగదు. చూడండి, ఆ ఏడుకొండల వెంకన్న స్వామి స్మరణ అయితే మీకు వినిపిస్తూనే ఉంటుంది. మనం కొండపైకి రాగానే చూడండి, ఇక్కడైతే మైకులు అయితే ఉన్నాయి. ఈ మైకుల ద్వారా మనకైతే ఆ ఏడుకొండల వెంకన్న స్వామి స్మరణ అయితే వినిపిస్తుందండి, ఓం నమో వెంకటేశాయ అని. మరి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
తిరుమల అలిపిరికి వచ్చామో లేదో కానీ లడ్డు స్మెల్ అయితే వస్తుందండి, మామూలుగా అయితే కాదు, చాలా అంటే చాలా బాగా స్మెల్. తిరుమల లడ్డు అయితే తీసేసుకున్నానండి. చూస్తున్నారు కదండి, మొత్తం నాలుగు లడ్డూలు అయితే తీసుకున్నాను. మొత్తం కూడా ఇవన్నీ లడ్డు కౌంటర్లు, సుమారుగా అరవై దాకా అయితే లడ్డు కౌంటర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. కదండి, స్వామి ప్రసాదం అయితే చివరికి నాకైతే దొరికింది. ఈ ప్రపంచం ప్రపంచంలోనే ఎక్కడ దొరుకుతుందండి ఇంత రుచికల ప్రపంచంలో ఎక్కడ ఉండదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ లడ్డు అనేది.
మనం తిరుమల కొండపై నుంచి కిందకు వచ్చేటప్పుడైతే మనకి మధ్యలో అయితే ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా పెద్ద విగ్రహం అండి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది. చూస్తున్నారు కదండి. తిరుమల యొక్క వీడియోని అయితే చూశారు కదండి. అలాగే తిరుమలలో ఉన్న జపాలి తీర్థాన్ని అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి వెళ్ళొచ్చు కదా గోవిందా.